Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పోలీస్ స్టేషన్ ను తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ. అనంతపురం జిల్లా గుత్తి పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ జగదీష్ బుధవారం సాయంకాలం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా సిఐ రామారావు, ఎస్ఐ సురేష్ గౌరవ వందనంతో జిల్లా ఎస్పీకి స్వాగతం పలికారు. అనంతరం పోలీస్ స్టేషన్ నిర్వహణ, పరిసర ప్రాంతాలు, సిబ్బంది పనితీరు, విధులు, ముఖ్యమైన కేసుల దర్యాప్తు, స్టేషన్లో నిర్వహిస్తున్న కేసు డైరీ, విలేజ్ రోస్టర్, వివిధ క్రైమ్ రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించారు.
మనకు ఆ, నిన్న Police Commemoration Day across the country October twenty first observe చేయడం జరిగింది. సో పోలీస్ కమెమరేషన్ డే అంటే ఆ, విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయినటువంటి ప్రాణాలు కోల్పోయినటువంటి పోలీస్ వారి త్యాగాల్ని మనము స్మరించుకోవాలా, అండ్ వాళ్ళ ఫ్యామిలీస్కి మేము కూడా మీతో పాటు ఉంటామని ఒక ధైర్యం చెప్పే ప్రోగ్రామ్. సో అలాగే అక్రాస్ కంట్రీ కూడా ఈ ప్రోగ్రామ్ అబ్జర్వ్ చేయడం జరిగింది. అనంతపూర్లో కూడా మేము ఆ, ఈ ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. సో ఒక డిపార్ట్మెంట్ ప్రాణాల్ని పణంగా పెట్టి ఎప్పుడు కూడా ఒక చిన్న ట్రాఫిక్ నుంచి పట్టి ఒక మేజర్ కెలామిటీ వరకు ఆ, ముందుండి ఆ, ప్రాణాల్ని కూడా ఆ, పణంగా పెట్టి పనిచేస్తారంటే అది పోలీస్ డిపార్ట్మెంట్. సో ఇట్లాంటి కమెమరేషన్ డే రోజున ఆ, ఒక బెదిరింపు ధోరణులతో, దూషించడంతో, ఆ, దుర్భాషలాడుతూ, ఆ, ఒక ఇండివిజువల్గా టార్గెట్ చేస్తూ ఒక నిజాయితీగా పనిచేస్తున్న ఒక ఆఫీసర్ గురించి మాట్లాడటం చాలా బాధాకరం. సో దీని గురించి మనము దీన్ని చట్టరీత్యంగా నేరం కూడా, అండ్ దీని గురించి మనము చట్టరీత్యంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆ, మనము ఆ, ఒక కమెమరేషన్ డేలో లాస్ట్ మనం టెన్ ఇయర్ లాస్ట్ వన్ ఇయర్లో చూసినట్టయితే దాదాపుగా పన్నెండు నుంచి పన్నెండు మంది మా జిల్లాలో ప్రాణాలు కోల్పోయారు. సో కమెమరేషన్ డే టైంలో మనకు కుదిరితే రెండు మంచి మాటలు అండ్ మనం ఎలాగా పోలీస్ డిపార్ట్మెంట్ సేవలు ఎలాగా సొసైటీకి ఆ, మంచి అవ్వడంలో, బాగా చేయడంలో ఎలాగా వాళ్ళ రోల్ ఏముంది అండ్ వాళ్ళ త్యాగాలు ఏమి ఉన్నాయి, దాని గురించి మాట్లాడాలి తప్ప ఇలాగా ఆ, బెదిరింపుతో, థ్రెటనింగ్ దీంతో అండ్ పర్సనల్ టార్గెటింగ్ చేయడం అనేది ఆ, ఒక చట్టరీత్యంగా మనకు నేరం కూడా అవుతుంది. అండ్ దానికి తగినట్టు మనము ఆ, చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది. దాని గురించి కూడా మనం యాజ్ పర్ లీగల్ ప్రావిజన్స్ ఆలోచించి ఆ, దాని మీద కూడా మనము చట్టరీత్యంగా చర్యలు చేపడతాం. Thank you.